హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి భూదాన్ పోచంపల్లి మండలం పిల్లాయిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో మాజీ తాజా మాజీ ఎంపీటీసీ బంధారపు సుమలత లక్ష్మణ్ గారు మనతో ఉన్నారు. ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారో వారిని అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, మీ సతీమణి గారు ఎంపీటీసీగా ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు అంటే అభివృద్ధి కార్యక్రమాలు ఎట్లా చేశారు? మీరు అధికారంలో ఉన్నారు సార్, ఉన్నప్పుడు పైళ్ల శేఖర్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ?
ఫస్ట్ రెండు వేల పదమూడులో తెలంగాణ గవర్నమెంట్ ఏర్పడినాక పైళ్ల శేఖర్ రెడ్డి గారు తొలి ఎమ్మెల్యేగా మా మా నియోజకవర్గంలో ఎన్నిక కావడం జరిగింది. ఆ రోజు మొదలుకొని పది సంవత్సరాలుగా అభివృద్ధి పనులు మా గ్రామం ప్రతి డ్రైనేజ్ కానీ మా రోడ్స్ కానీ ప్రతిదీ చాలా అభివృద్ధి అయింది. పదేళ్ళు గతం పోల్చుకుంటే చాలా డెవలప్ అయింది ఎమ్మెల్యే గారు. దాంతోపాటు సొంత నిధులు కూడా చాలా వెచ్చించి మా ఊర్లో గౌడ సంఘానికి కానీ ఒక సొంత నిధులతో ఒక నాలుగు లక్షలు పెట్టి కలర్ వేయించడం జరిగింది. అదేవిధంగా గణేష్ మండల్ భవనానికి ఒక రెండున్నర లక్షలు ఇవ్వడం జరిగింది. ఇంకా అటువంటి ఎన్నో కార్యక్రమాలు కూడా ఎమ్మెల్యే గారు చేయడం జరిగింది. మేము అడిగిన వెంటనే మాకు ఎమ్మెల్యే గారు చాలా పనులు చేసి పెట్టారు.
ఓకే సార్, ఇంత అంటే ఎక్కడ అవినీతి ఆరోపణ లేని ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు ఓడిపోవడానికి గల ప్రధాన కారణం ఏంటి? ఉమ్మడి నల్గొండలో ఒక్కడే గెలుస్తాడు అనుకున్న తరుణంలో ఓడిపోవడానికి గల ప్రధాన కారణాలు ఏంటి?
ఈ రోజుల్లో పబ్లిక్ ఎట్లున్నారు అంటే కొత్తదనం అంటే పది సంవత్సరాలు చూసారు కదా, ఇంకో ఆయన వస్తే హామీలు, ఈ హామీలు ఎట్లా ఆరు గ్యారెంటీలు అనే హామీలకు కొంచెం పబ్లిక్ అట్రాక్ట్ అయ్యారు. అంటే ఇంకా వాళ్ళు వస్తే ఏం చేస్తారు అన్న ఉద్దేశంతో వాళ్ళు అక్కడ వేయడం జరిగింది. వాస్తవాన్ని ఓడిపోతారని మేము కూడా ఊహించలేదు. ఈ ఒకవేళ పైళ్ల శేఖర్ రెడ్డి ఓడిపోతే ప్రభుత్వమే పోతుందని మా నియోజకవర్గం కూడా అనుకున్న పరిస్థితులు సేమ్ అదే జరిగింది. అంటే పదేళ్ల పాలనని కొత్త మార్పులు అనేది చూసారు. సరే ఇప్పుడు రెండేళ్ళ రెండేళ్లనే కొంచెం గమనిస్తారు. సరే దానికి ఉప ఎన్నికలు, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు రేపు పద్నాలుగో తారీఖు నాడు ఆ రిజల్ట్ ఏముంటుందా, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ గెలుస్తా అన్న ధీమాతో మేమైతే ఉన్నాం. ఎందుకంటే జరుగుతున్న కార్యక్రమాలను బట్టి మేమైతే అనుకుంటున్నాం.
సార్, భూదాన్ పోచంపల్లి అంటే ప్రపంచ లెవెల్లో కానీ చాలా పేరు ప్రఖ్యాతులు ఉన్న మండలం సార్. ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసారు మన పైళ్ల శేఖర్ రెడ్డి గారు?
భూదాన్ పోచంపల్లిలో కూడా అన్ని డ్రైనేజ్ వ్యవస్థ, మెయిన్ సెంటర్ రోడ్ వ్యవస్థ ఏది అస్తావ్యస్తంగా ఉండేది. అటువంటిది centre lighting, road divider roads, drainage, గల్లీ గల్లీ మున్సిపల్ అయినాక మున్సిపల్కు ఇంచుమించు ఎనిమిది కోట్ల నిధులు తెచ్చి చాలా డెవలప్ చేయడం జరిగింది. అందులో ఆడ పట్టు వస్త్రాలకు పేరున పెట్టిన పెట్టింది పేరు భూదాన్ పోచంపల్లి అంటే. దాని కొరకు ఎమ్మెల్యే గారు చాలా కృషి ఉంది. చా కేటీఆర్ని తీసుకొచ్చి కూడా మన దాన్ని ట్రస్ట్ అనేది ఏర్పాటు చేసి దాంట్లో కూడా నిధులు తెచ్చి చాలా అభివృద్ధి చేయడం జరిగింది.
సార్, రే అంటే రే ఇవాళ ఆల్రెడీ ఎన్నికలు జరుగుతున్నాయి సార్, ఏది గెలుస్తుంది అంటారు జూబ్లీ హిల్స్లో? మీరేమన్నా అధికారంలోకి వచ్చేది ఉంది అక్కడ?
ఇరవై ఇరవై ఐదు వేల మెజారిటీతోని ఉంటుందని అయితే నా వ్యక్తిగత అంచనాలు అయితే ఉన్నది.
బీఆర్ఎస్.
ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలుస్తుందన్న నమ్మకం ధీమా ఉన్నది.
ఓకే సార్, ఈ ఆరు గ్యారంటీల పరిస్థితి ఏంది? ఎక్కడ ఇట్లా ఇక్కడ ఎట్లా కొనసాగుతున్నాయి అంటారు?
ఆరు గ్యారెంటీలు అంటే ఒక ఉచిత బస్సు అనేది ఇక అది కొద్దిగా మహిళలకు కొంచెం అట్రాక్ట్ అవుతుంది, కానీ కొంతమంది తిట్టుకుంటూ ఉన్నారు. మళ్ళీ జెంట్స్కు ఇప్పుడు ఛార్జీలు పెంచారు, అతి ఛార్జీలు పెంచారు. ఆ ఛార్జీలు పెంచడం ఇటు ఆడవాళ్ళని అట్రాక్ట్ చేస్తారు కానీ మగవాళ్ళకి ఎంతో ఇబ్బందులు పెడుతున్నారు. కొంత ఇందిరమ్మ ఇండ్లు మా ఊర్లో ఒక పిలాయపల్లి విలేజ్ వరకు వచ్చేసి ఒక నలభై రెండు ఇండ్లు శాంక్షన్ అయినాయి, ఒక ముప్పై ఇండ్లు కట్టుకుంటారు. ప్రజెంట్ అది ఒకటి నడుస్తుంది. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ చేసింది పాత పథకాలే, ఇంకా కొత్తగా వచ్చింది తులం బంగారం అన్నారు, ఇంకెవరికి ఇవ్వలేదు. పెన్షన్ వేస్తా అన్నారు, ఇంకెవరికి పెంచలేదు. ఇంకెన్నో హామీలు ఇచ్చారు, ఇంకేనైతే జరుగుతలేవు. ఒక వచ్చిందల్లా ఒక ఇరవై ముప్పై ఇండ్లు కడుతున్నారు. ఉచిత బస్సు ప్రయాణాలు మహిళలు కొందరు చేస్తున్నారు. అందులో ఎన్నో చూస్తూనే ఉన్నాం సోషల్ మీడియాలో జరుగుతున్నది.
ఓకే సార్, ఇక్కడున్న అధికార పక్షం లీడర్స్ మొత్తం కూడా పిల్లాయిపల్లి కాలువ పదేళ్లలో ఎందుకు పూర్తి చేయలేకపోయింది అనే క్వశ్చన్.
పిలాయపల్లి కాలువ అనేది మేము మా మేము చెప్పేది కూడా మొదటికెళ్ళి అంటే ఫస్ట్ తూమ్ కాంచెలి స్టార్ట్ చేస్తే దీని పనులు క్లియర్గా ఉంటుంది అని మేము కూడా చెప్పుకొచ్చినాము. సరే, అది ఏ కారణాల చేత అయిపోయిందో, శాంక్షన్ అన్నారు, వంద కోట్ల బిల్లులు వస్తున్నాయి అన్నారు. అందులో తాత్కాలిక అంటే జీరో పాయింట్ కాంచి చేయలేము, మధ్యలో మధ్యలో చేసేసరికి అది ఇది మన ఏది వండు అది మూసి కనుక వండు కూరుకోపోయి అవి కూడా నాణ్యతలు లేకుండా కొంచెం కాంట్రాక్టర్ల నిర్లక్ష్యమా ఏం జరిగిందా కొంచెం కూలిపోవడం కూడా జరిగింది. ఇప్పుడు మొన్న మొన్న ఈ ప్రభుత్వం వచ్చాక మళ్ళీ తవ్విర్రు, ఒక నెల రెండు నెలలు పనిచేసిర్రు, మళ్ళీ కాలువ వదిలిర్రు. అంటే తాత్కాలిక పనులు చేసిర్రు. ఇప్పుడు ప్రజెంట్
సార్, మీరు ఎంపీటీసీగా ఉండి నిరుద్యోగ యువతకి ఎలాంటి ఉపాధి కల్పించుతున్నారు, మీరు మీ వంతు కృషి చేసారు సార్?
మా దగ్గర చిన్న చిన్న ఇండస్ట్రీలు ఉన్నాయి. అంటే వేరే బీహారు అక్కడికి వెళ్ళి అంటే మన దగ్గర ఇక్కడ ఉన్న స్థానిక పరిస్థితులను బట్టి కొన్ని క్రెషర్ల దగ్గర డ్రైవర్స్గా పెట్టే విధంగానే జరిగింది. ఇక్కడ బట్టల కంపెనీ ఉంటుంది, అక్కడ ఇక్కడ ఆ శాలరీలు సరిపోవు. బీహారు, ఒరిస్సా, రాజస్థాన్కి వెళ్ళి ఒక సుమారు ఒక పదిహేను వందల మంది వర్కర్స్ పనిచేస్తారు. ఆ వర్కర్స్కి మన మన శాలరీ సరిపోవు, ఇక్కడ చేస్తలేరు.
ఓకే సార్, అంటే కషర్ మిల్లుల ద్వారా అప్పుడు చాలా అసలు ప్రజలు ఇబ్బంది పడేటోళ్ళు, అక్కడ బరాలు పెట్టినా కూడా ఎండ్లకు దుమ్ము రావటం ఇప్పటికి కూడా అదే జరుగుతుంది. అప్పుడున్న లీడర్స్ ఎవరు కూడా వాళ్ళపై ఎలాంటి చర్య తీసుకోలేకపోయారు. వాళ్ళ కాంచి ముడుపులు తీసుకొని కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం అలా కొనసాగించిందని చెప్పేసి ఇక్కడున్న లీడర్స్ అంటున్నారు సార్, ఎంతవరకు వాస్తవం అంటారు?
వాస్తవానికి బ్లాస్టింగ్ అనేది హెవీగా చేసేది, దాన్ని కొంచెము తగ్గించే విధంగా చేసినాము. మళ్ళీ ఇప్పుడు ఎవరికి ముడుపులు అనేది ఇక గతం ఏం జరిగిందో తెలియదు. మేము వచ్చినాక మాత్రం విలేజ్ డెవలప్మెంట్కు ఊర్లో ఇల్లు కట్టుకునే కన్స ఇల్లు కట్టుకునే పబ్లిక్కు ప్రతి ఒక్కరికి ఫ్రీగా మెటల్ ఇప్పించాం. ఇప్పటివరకు కూడా ప్రజెంట్ కూడా ఇప్పిస్తున్నాం ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టుకునే వాళ్ళకి.
సార్, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతులకు చేసిన సేవలు ఏ విధంగా ఉండే? రైతు బీమా, రైతు బంధు పథకం, రుణమాఫీ ఎందుకు చేయలేకపోయారు అనేది ఇప్పుడున్న అధికార పార్టీ వాళ్ళ వాదన సార్.
రైతు బీమా అనేది మా ఊర్లో నలుగురికి ఐదుగురికి ఇప్పించినాం. వాళ్ళ ఫ్యామిలీలో రోడ్డున పడే పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఈ పార్టీ ఆ పార్టీ అని లేకుండా కాంగ్రెస్ పార్టీ ఉన్న వ్యక్తులకు కూడా ఆ రైతు బీమా వచ్చి ఎంతో మేలు మేలు జరిగింది. రుణమాఫీ అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చేయలేకపోయారు. ఆ వ్యతిరేకత కూడా లాస్ట్ పదేళ్ళ పాలనలో ఆ వ్యతిరేకత కూడా కొంత రైతులు చూ జరిగింది. అది అది ఓలమైన కనిపిస్తున్నదే. మళ్ళీ రైతు బంధు అందులో కూడా మాకు వచ్చిన ఆలోచన అంటే రైతు బంధు ఎకరాల కొద్ది ఇవ్వడం కరెక్ట్ కాదు, ఒక పది ఎకరాలు ఐదు ఎకరాల వరకు ఇస్తే బాగుండేది. అది ఒక్కటి అంటే మేము ప్రభుత్వంలో ఉన్న అది ఒక్కటి సూచన అయితే ప్రభుత్వాన్ని కూడా కోరు కోరినాం, ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకుపోయినాం ఒకప్పుడు.
సార్, మీరు ఎంపీటీసీగా డబుల్ బెడ్రూమ్లు కానీ దళిత బంధు కానీ ఇట్లాంటి పథకాలు మీరు ఎంత మేరకు ఇవ్వగలిగారు?
మేము ఎలక్షన్ కోడ్ పడంగానే దళిత బంధు వచ్చింది. దళిత బంధుకు పేర్లు లీస్ట్ అవుట్ చేసినాము. ఈ విలేజ్ పెద్ద విలేజ్, ఈడ దళితులు ఎక్కువ ఉంటారు, దాన్ని లీస్ట్ అవుట్గా లీస్ట్ అవుట్గా ఇరవై నాలుగు మంది పేర్లు రాసినాము. అప్పుడే ప్రభుత్వం దాన్ని ఎలక్షన్ కోడ్ ఉండడం బట్టి ఆపేసారు. దళిత బంధు అనేది ఎవరికి ఇవ్వలేదు. ఇక రైతులకు రైతు బంధు కానీ అవన్నీ క్లియర్గా ఇవ్వ ఇప్పించడం జరిగింది. ఇంకా
సార్, ఇక్కడ ఈ పిల్లాయిపల్లిలో విద్యకు సంబంధించిన లైబ్రరీ వ్యవస్థ లైబ్రరీ వ్యవస్థ మీద నిరుద్యోగులు చాలామంది కూడా లైబ్రరీ వ్యవస్థను తీసుకురావాలి, ఒకవేళ తీసుకొచ్చే దాంట్లో బుక్స్ సరైనవి కావాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు సార్, అది సాధ్యమవుతుందా?
ఈడ లైబ్రరీ అనేది ముందు రూమ్స్ సౌకర్యాలు లేవు. విద్య అనేది గవర్నమెంట్ స్కూలు మా పోచంపల్లి మండలంలో మా విలేజ్లో స్ట్రెంత్ బాగా ఉంది మంచిగా. మేము కూడా ప్రతి సంవత్సరము విద్యార్థుల గవర్నమెంట్ ఇచ్చే మా బుక్స్ కావచ్చు, గవర్నమెంట్ ఇచ్చే యూనిఫామ్స్తో పాటు మా సొంత నిధులతో నాలుగు మూడు నాలుగు సంవత్సరాలుగా టైల్ కానీ బెల్ట్ కానీ వాళ్ళకి ఏమన్నా ఎమర్జెన్సీ సౌకర్యాల కొరకు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ కానీ ట్వంటీ సిక్స్త్ జనవరి కానీ ఆడికి మేము ప్రోగ్రాంలో పాల్గొన్నప్పుడు ఎన్నో పిల్లల కొరకు చాలా హెల్పింగ్ చేయడం జరిగింది, జరుగుతూ ఉంది ప్రతి సంవత్సరం మా విలేజ్లో.
సార్, ఇది హైదరాబాద్కు కూతవేటు దూరంలో ఉన్నప్పటికీ కూడా ఈ పిల్లాయిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు లేదు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత కుంభమల్లిని గారే ఆ ఎమ్మెల్యే గారి ద్వారానే సీసీ రోడ్ల నిర్మాణాలు అవుతున్నాయి, కొన్ని కోట్లు కూడా తెచ్చి అభివృద్ధి చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు సార్, వాస్తవమా?
ఇక్కడ సీసీ రోడ్లు అనేది పూర్తిగా నైంటీ నైన్ పర్సెంట్ అయిపోయినాయి. అయిపోయిన దాని మీద కొన్ని పాత ముందు వేసిన సీసీ రోడ్లు పదేళ్ళ కింద వేసిన సీసీ రోడ్ల మీద ఇప్పుడు మీదికెళ్ళి నిన్నను మొన్న ఒక మొన్న ఒక నెల రోజుల కింద ఒక ట్వంటీ ల్యాక్స్ ఏమో శాంక్షన్ అయిందంటే జరుగుతున్నాయి పనులు. కానీ ఇక్కడ ninety percent complete C C రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ.
సార్, బీసీ వర్గీకరణపై మీ అభిప్రాయం ఏంటి?
బీసీ వర్గీకరణ మంచిదే, కానీ దానికి ఇప్పుడు బీసీ వర్గీకరణ మీద ఇప్పుడు ఈడ అమలు కాని ఆలోచనలు తీసుకొస్తే కరెక్ట్ కాదు ప్రభుత్వాన్ని కూడా. ఇప్పుడు బీసీ వర్గీకరణ అనేది ఒక ఎమ్మెల్యే, ఎంపీ ఆ రూట్కే రావాలి. ఒక స్థానిక రా రాష్ట్ర అంటే సామాన్య ఒక ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీల మీదనే వేయకుండా ప్రభుత్వము అధికారులు, ఎంపీ ఎమ్మెల్యేలు, పార్లమెంట్లు, రాష్ట్ర లెవెల్, జిల్లా, మన కేంద్ర లెవెల్లో ఆమోదం పొందితే అవుతుంది కదా. ఈడ ఇప్పుడు మనకు మాయమాటలు చెప్పి చేస్తే అది అయ్యే పని కాదు. ఇప్పుడు రెండేళ్ల నుంచి వ్యవస్థనే కుంటుపడిపోయింది, గ్రామ పంచాయతీ వ్యవస్థ కుంటుపడిపోయింది. ఇలా ఒక గ్రామ పంచాయతీ కాడికి పోతే ఇంకా మా విలేజ్లో వరకు వాస్తవానికి సిబ్బంది, కొన్ని విలేజ్ల పరిస్థితి అది లేదు. మా విలేజ్లో సిబ్బంది కానీ మేము ఎప్పటికప్పుడు తాజా మాజీ ఎంపీటీసీలుగా ఉండి వాళ్ళకు కూడా మా మాటలు వింటూ అది ఇప్పటికైతే డిస్టర్బ్ లేకుండా నడిపిస్తున్నాం. మా విలేజ్లో మంచిగా నీట్గానే ఉంటుంది, ఇబ్బందులు ఏం లేవు.
ఓకే సార్, ఇక్కడున్న స్పెషల్ ఆఫీసర్ల పనితీరుపై కొంతమంది ఇక్కడ కన్నెర చేస్తున్నారు సార్ పరిపాలన విషయంలో, వాస్తవమా?
స్పెషల్ ఆఫీసరు మా మా మండల ఎంపీడీఓ గారు స్పెషల్ ఆఫీసరు, వారి పర్యవేక్షణలో. కాకపోతే మాకు ఇద్దరు సెక్రటరీలు ఈ పదేళ్ళ ఈ రెండేళ్ల పీరియడ్లో సెక్రటరీ రాజశేఖర్ రెడ్డి అనే సెక్రటరీ బాగా పనిచేసిండు. ఆయన మొన్న ప్రమోషన్లో సెక్రటరీకి జాబ్ వస్తే అక్కడ వెళ్ళిపోయిండు. ఇప్పుడు శ్రీను అనే సెక్రటరీ ఉండు, మంచిగానే. వాస్తవానికి అందరూ తాజా మాజీలను కలుపుకుంటూ ఉన్న ప్రజా కాంగ్రెస్ నాయకులు అందరూ అఖిలపక్షం, ఈ పార్టీ ఆ పార్టీ లేదు, అందరినీ సంప్రదిస్తూ పనులు అయితే సెక్రటరీ గారు కూడా నిర్ చక్కగా నిర్వహిస్తున్నారు.
సార్, ఈ పిల్లాయిపల్లి గ్రామంలో ఉన్న మహిళలకి ఈ ఉచిత బస్సు ఎంత మేరకు ఉపయోగపడుతుందంటారు?
ఉచిత బస్ తోటి కొంత మహిళలకు లాభమే ఉంది, జెంట్స్ మీద ఈ భారం అయితే మోపింది. మగ అంటే ఛార్జీలు అనేది ఇప్పుడు ఈ టూ ఇయర్స్లో టూ టైమ్స్ త్రీ టైమ్స్ పెంచడం జరిగింది కదా. ఇక్కడి బడ్జెట్ని అక్కడ పెడుతుండు, అది అది కరెక్ట్ కాదు. అది ఒకవేళ పెట్టి ఉంటే ఉచిత బస్సు స్టూడెంట్స్కు పెడితే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
ఓకే సార్, ఇక్కడ బెల్ట్ షాపులు గత ప్రభుత్వంలోనే నిర్మూలిస్తారనుకున్నాం, కానీ సాధ్యం కాలేదు. వీళ్ళు వచ్చినాక కూడా అదే పరిస్థితి అవుతుంది అంటున్నారు. మరి దాన్ని నిర్ నిర్మూలించడం కోసం ప్రతిపక్షంలో ఉండి మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? దాని ద్వారా చాలా వరకు కుటుంబాలు చిన్న భిన్నమవుతున్నాయి కదా.
వాస్తవానికి ఆ బెల్ట్ షాప్ అనేది కూడా బంద్ చేస్తే చాలా మంచిది. కాకపోతే అది ఎవరి అంటే అది మన స్థాయిలో చేస్తే మన మీదనే ఎరుచుకోబడే పరిస్థితులు ఉన్నాయి కనుక అది ఇప్పుడు పక్క రా పక్క నియోజకవర్గం అట్లా ఎమ్మెల్యే గారు అసంటోళ్ళు టైట్ తీసుకొని అధికారులు టైట్ తీసుకుంటే మా వంతు గ్రామాల సహకారం ఖచ్చితంగా ఉంటుంది. దానికి మేము కూడా కట్టుబడి పనిచేస్తాము. ఈ స్థానిక ఎలక్షన్ గ్రామ పంచాయతీలు కూడా తీర్మానాలు కూడా చేసినాం, కానీ కొన్ని అమలు అవుతలేదు. అది అయితే చాలా మంచిది, యువత కూడా మేలు జరుగుతుంది. ఎందుకంటే పొద్దున్న లేస్తే కొంతమంది దానికి బానిసలై కొంచెం ఈడ మళ్ళీ ఇంకొకటి మా దగ్గర బట్టల కంపెనీ వ్యాపారాలు ఉన్నాయి. ఆడ బీహారు, జార్ఖండ్, ఒరిస్సా ఈ ప్రాంతాలకు వెళ్ళి గంజాయి లాంటివి కూడా మాదక ద్రవ్యాలు కొంచెం చలామణి అవుతున్నాయి. దాంట్లో కూడా కొన్ని మా దృష్టికి వస్తే కూడా వాళ్ళకు కూడా కంప్లైంట్ పిఎస్కు అన్ని కంప్లైంట్ ఇచ్చినాం. కొన్ని గంజాయిలు కూడా కొన్ని యువత కూడా ఖరాబ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దాని గురించి కూడా కంప్లైంట్ జర ఎక్కడెక్కడ నిఘాలను అయితే ఉన్నాము, జరుగుతుంది.
సార్, ఈ గ్రామంలో రైతులను ప్రశ్నించిన తరుణంలో ఈ కోతులతోటి చాలా సమస్య ఉందని చెప్పేసి అంటున్నారు. విలేజ్లలో ఎవరిని అడిగినా కూడా జనాల కంటే ఎక్కువ వీధి కుక్కలే తిరుగుతున్నాయి అంటున్నారు సార్. వారి దాడి చేయడం కూడా జరుగుతుంది. మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి నిర్ధారణ నిర్మూలించగలిగారు? ఇప్పుడు ఎలా చేయగలుగుతారు? ప్రతిపక్షంలో ఉన్నారు.
మేము అధికారంలో ఉన్నప్పుడు కోతుల కొరకు పిలిపించినాము, బోన్స్ వేసి పట్టించినాము. అక్కడ మన శ్రీశైలం అడవుల దగ్గర కూడా వదిలిపెట్టినాము. అవినా కోతుల నిర్మూలన అనేది జరుగుతలేదు. కో కోతుల పుట్టుకం ఎక్కువైపోతుంది, దాంతో దాడి కూడా ఎక్కువైతుంది. చెట్లను కూడా కొన్ని కొమ్మలు ఇళ్ళకు దగ్గర చెట్ల మీద ఉంటున్నాయని చెప్పేసి కూడా ఆ చెట్లను కూడా కొట్టేయడం జరిగింది. దాని నిర్మూలనకు అయితే చర్యలు అందరం కలిసి తీసుకోవాలి. అందుకే కొన్ని విలేజ్లలో ఇప్పుడు మన ఒక ఒక గ్రామ పంచాయతీ నుంచి ఒక సిబ్బందిని ఏర్పాటు చేసి మన ఒక అది పెడుతురు, ఇది ఏమంటారు, ఆ జంతువు కొండెంగ లాంటిది ఒక జంతువుని యూనిఫామ్స్ వేసుకొని ఆ ఊరంతా తిరుగుతుంటే దాన్ని చూసి భయపడిపోయే విధంగా ఏర్పాట్లు చేస్తారు. మేము కూడా అదే ప్లాన్కు దాన్ని సెటప్ తెచ్చి ఒక సిబ్బందిని ప్రత్యేకించి ఏర్పాటు చేసి దాన్ని చూస్తే కోతులు అనేది భయపడతాయి. ఆ ఏర్పాటు చేయాలన్న ఆలోచన మొన్న ఒక విలేజ్లో జరిగింది. మా విలేజ్లో కూడా మొన్న సోషల్ మీడియాలో పెట్టినాము, ఇది చేస్తే బాగుంటుందనే ఆలోచన అందరికీ వచ్చింది. దాన్ని మేము ఖచ్చితంగా నిర్వహిస్తాము. నిర్వహించి కోతుల బెడద నుంచి అయితే తొలగిస్తామని నా నేను నేను చెప్తున్నాను. అదే కోతుల కో కుక్కల విషయానికి వచ్చేసరికి కుక్కల్ని ఇప్పటి వరకు అయితే చంపడం అంటే ఇయర్కి ఒకసారి కంపల్సరీ ఆ ఇంజక్షన్ ద్వారా నిర్మూలన అయితే చేస్తున్నాం. ఈ ఇయర్ ఇప్పుడు మొన్ననే రెండు నెలల కింద సెక్రటరీ గారికి చెప్తే చేద్దాము అన్న అని అన్నాడు. ఈ వారం పదిహేను రోజుల కుక్కల నిర్మూలన కూడా చేపడతాం.
ఒకసారి పిల్లాయిపల్లి గ్రామ ప్రజలకి రేపు ఎలక్షన్లను ఉద్దేశించి ఒక ఓటు అనేది చాలా విలువైంది, పవిత్రమైంది కూడా. దాన్ని మద్యానికో మనీకో అమ్ముకోకుండా ఎలాంటి చైతన్యం తీసుకురావడం కోసం మీరు కృషి చేస్తున్నారు సార్?
మన వంతుగా సోషల్ మన వంతుగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నాం. ప్రతి ఒక్క కమ్యూనిటీ కానీ ఇప్పుడు ఎస్సీ కమ్యూనిటీలో కమ్యూనిటీ కట్టించినాం, నిధులు తెచ్చినాం, సొంతంగా కూడా బోల్ రేపించినాం. గౌడ సంఘం పెద్ద కమ్యూనిటీ ఇక్కడ, ఆ కమ్యూనిటీకి కూడా ఐదు లక్షల ట్రస్ట్ చందా ఇచ్చిన, మళ్ళీ దానికి టోటల్ పన్నెండు లక్షలు అయింది. మిగతా కూడా కలెక్షన్ ఎట్లా చేద్దామని ఆలోచన చేసి దాన్ని కూడా కంప్లీట్ చేసి ఇప్పుడు మా అంటే ఆ కమ్యూనిటీకి ఆ రకంగా, ఈ కమ్యూనిటీకి ఈ రకంగా, ఇంకో ఈడ ఎస్సీ కమ్యూనిటీలు రెండు ఉంటాయి, అంటే కింది ఆడకట్టు మీద ఆడకట్టు. ఆడ ఐదు లక్షల ఫండ్ వస్తే పది లక్షల బిల్డింగ్ కట్టించిన, ఇంకా మిగతా ఫండ్ కూడా రాలే, అయినా కంప్లీట్ చేసి పెట్టినాం. అంటే వర్క్ మనకు ఒక బాధ్యత అప్పచెప్పారంటే దాని మధ్యలో పెండింగ్ పెట్టే రకం కాదు, టోటల్గా కంప్లీట్ చేసినాం. మన గ్రామ పంచాయతీ ఆవరణలో అంబేద్కర్ అండ్ జగజీవన్ రావు విగ్రహాలను ఇప్పుడు పెట్టినాం, ఇంకా ప్రారంభోత్సవం చేయలేదు. అది ఇక ఎలక్షన్ కోడ్ అది అని కొంచెం డీలే, అంటే ప్ర ప్రజాప్రతినిధులు లేరు, దానికి అందరూ ఏకాభిప్రాయం ఒక గ్రామ సభల తీర్మానం చేసి అవి కూడా ఇనాగ్రేషన్ చేయాలనే ఆలోచన ఉన్నాం. గ్రామాభివృద్ధి ధ్యేయంగానైతే మేము మా వంతు కృషి అయితే చేస్తున్నాం. ఇక ప్రజలు అనేది మద్యము అది ఇది అనేది ఇవాళ రేపు జనమే అట్లా తయారయ్యారు. మద్యం లేకపోతేనేమో ఎవరు తిరిగే పరిస్థితులు లేవు. ఆ మద్యం దాపిస్తే అందులో పొద్దున ఎక్కడ ఉంటాడో పొద్దుమికి ఎక్కడ ఉంటాడో కూడా తెలియని రోజులు అయినాయి. అందులో ఎంత సర్వీస్ చేసినా లాస్ట్ ఆ ఒక్కరోజే కీలకమవుతుంది. ఇక అది వ్యవస్థనే మార్చాలి. ఒక్క ఒక ఒక పౌరుని కాంచని అందరూ ఒక కంకణబద్దులై పనిచేస్తే కూడా కావచ్చు.
సార్, లాస్ట్ అండ్ ఫైనల్గా అధిష్టానం గుర్తిస్తే మీరు ఎలాంటి పదవి ఆశిస్తున్నారు? ఒకవేళ ఏ పదవి ఆశించినా దానికి తగ్గ ప్రణాళిక ఏముంది?
అధిష్టానం దృష్టికి అయితే మొన్న మండల స్థాయిలో అంటే ఇక్కడ వాస్తవానికి సర్పంచ్ స్థాయినే, అంటే నేను సర్పంచ్గా లాస్ట్ ఐదేళ్ల కింద ఏడేళ్ల కింద సర్పంచ్గా పోటీ చేశాను. తొమ్మిది ఓట్లతోటి ఇక్కడ మూడు పార్టీలు ఉండే, సి నాలుగు పార్టీలు C P M, T D P, Congress, B R S. B R S తరఫున నేను పోటీ చేశాను, కాంగ్రెస్ తరఫున హరీష్ యాదవ్ అని హరీష్ యాదవ్ చేసిండు. వాళ్ళు మూడు పార్టీలు అందరూ మూడు పార్టీలల్లో అందరూ సర్పంచ్లు ఐదు పదేళ్ళు చేసిన సంస్థ అంతా ఒక్కరి సైడ్ ఉంది. నేను ఒక్కరిని యువకునిగా, అంటే అక్కడ నిలబడ్డాడు యువకుడే కానీ పెద్దల నా అండదండలు ఉండే, నాకు ఒక్కనికి లేదు. నేను వ్యక్తిగతంగానే ముందుకు వచ్చిన. అట్లయినా తొమ్మిది ఓట్లతో వాళ్ళు పెట్టిన ఖర్చు కూడా భారీది. నేను ఒక ప్రజలలోనే ఉన్న తక్కువ ఖర్చుతో కూడా నేను తొమ్మిది ఓట్లతోటే ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ నేను ఉండను అని చెప్పినా కానీ ప్రజలే నన్ను నిలబెట్టి రూపాయి ఖర్చు కూడా లేకుండా ఎనిమిది వందల అవతలోనికి డిపాజిట్ రాకుండా నాకు మెజారిటీతో గెలిపించ గెలిపించడం జరిగింది. దాని తగ్గట్టుగా నేను ఈ ఐదేళ్ల పాలన అయిపోయింది. ఆ ఐదేళ్ల పాలన ఒక ఎంపీటీసీ ఏ రకంగా ఉండాలి, అంతకంటే మంచిగా పనిచేసిన అనే ఆ నమ్మకం, ఆ గౌరవం నాకు ప్రజలు ఇచ్చారు. ఆ ఇచ్చిన నమ్మకంతో సర్పంచ్గా పోదామని ఆలోచనతోటే అన్ని రకాలుగా పనులు చేసినా ఆ విధంగానే ఉన్నా. కాకపోతే ఈ రిజర్వేషన్లు ప్రభుత్వ మార్పులు చేర్పుల వల్ల రిజర్వేషన్లు మారినాయి. రిజర్వేషన్ మారితే మా దగ్గర రెండు పదవులు, రెండు సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఎస్సీ మహిళలకు రావడం జరిగింది. ఇక దాంతో ఇక ఇక గిట్నే ప్రజాసేవ చేసుకొని ఉందామనుకున్న తరుణంలో జెడ్పీటీసీగా ఎంపీపీగా మండల స్థాయిలో అవకాశాలు ఉండే, ఈడ ఎంపీటీసీ మహిళ రావడం, మా ఎస్సీ మహిళ రావడంతో ఇక ఎంపీపీగా అవకాశాలు లేకుండా జెడ్పీటీసీగా బీసీ జనరల్ ఉంది. ఆ అవకాశం అధిష్టానం గుర్తించి ఎమ్మెల్యే గారు మండల నాయకత్వం నన్ను నన్ను గుర్తించి ఇస్తారన్న నమ్మకం, పూర్తి విశ్వాసం నాకున్నది.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.